Hi అండి, ఎండు రొయ్యలు టమాటో కర్రీని ఎప్పుడన్నా ట్రై చేశారా? చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. వేడి వేడి అన్నంలో ఇలా ఈ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. చేయడం కూడా చాలా సింపుల్ అండి, క్విక్గా అయిపోతుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా అయ్యే ఎండు రొయ్యలు టొమాటో కర్రీ రండి చూద్దాం. Welcome back to my channel SN Passion. Please support me, subscribe my channel. ముందుగా మన కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ఎండు రొయ్యలు. ఎండు రొయ్యల్లో సైజెస్ ఉంటాయండి. నేను తీసుకున్నవి మీడియం సైజు. ఇంతకు సన్నవి కూడా ఉంటాయి, వీటికన్నా ఇంకొద్దిగా సైజు పెద్దవి కూడా ఉంటాయి. నేను మీడియం సైజు ఎండు రొయ్యలతో ఈరోజు కర్రీని చేస్తున్నా. అలాగే 5 మీడియం సైజు టమాటోస్ని తీసుకున్నా. మన ఇష్టం అండి, ఎక్కువ తక్కువ. ఒక పెద్ద మీడియం సైజు ఆనియన్ని తీసుకుంటున్నా. సన్నగా ఇలా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. ఖచ్చితంగా పచ్చిమిర్చి తీసుకోవాలండి, స్కిప్ చేయొద్దు. ముందుగా ఎండు రొయ్యల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. స్టవ్ పైన కడాయి పెట్టి మంటని స్లో ఫ్లేమ్లో పెట్టి కదుపుతూ ఎండు రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. ఎండు రొయ్యలు కొద్దిగా కలర్ మారి మంచి స్మెల్ వస్తుందండి. అప్పటి వరకు వీటిని ఫ్రై చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసి, జీలకర్ర చిటపటమనేటప్పుడు మనం సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని, ఆనియన్స్ కొద్దిగా మెత్తబడేంత వరకు కదుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఆనియన్స్ మెత్తబడే టైంలో మనం తీసుకున్న 4 పచ్చిమిర్చిని మధ్యలోకి ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఒక రెబ్బ ఫ్రెష్ కరివేపాకును కూడా వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని మాత్రం స్కిప్ చేయొద్దండి, ఈ కర్రీలో పచ్చిమిర్చి టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ తొందరగా మగ్గటానికి పావు స్పూను సాల్ట్ను వేసుకున్న. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా వేసి ఇంకొక పావు స్పూను సాల్ట్ను వేసుకొని కదపకుండా మూత పెట్టి 2-3 నిమిషాలు వదిలేయాలి. 2 నిమిషాల తర్వాత టమాటోస్ నుంచి ఇలా వాటర్ పైకి వస్తాయండి. ఆ టైంలో ఒకసారి కింది నుంచి పైకి ఆనియన్స్ టమాటోస్ మంచిగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. టొమాటోస్ కొద్దిగా మెత్తబడిన తర్వాత పావు స్పూన్ పసుపు, అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టీ స్పూను కారం పొడి. ఆల్రెడీ 4 పచ్చిమిర్చి వేసాం కదా, అందుకు చూసి వేసుకోవాలి. ఎలాగో టమాటోస్ పులుపుగా ఉంటాయి కాబట్టి కొద్దిగా కారం ఘాటుగా ఉంటేనే ఈ కర్రీ బాగుంటుందండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని వేసి రొయ్యల్ని కిందికి అనేసి పైనుంచి ఇలా కర్రీ మొత్తం కవర్ చేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. రొయ్యలు వేసిన తర్వాత మంటని సిమ్లో పెట్టాలండి. మంటని సిమ్లో పెట్టి మూత పెట్టి 2-3 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అస్సలు వాటర్ వేయకూడదండి ఈ కర్రీలో. వాటర్ వేయకుండా మంటని సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మనం వేసిన ఆయిల్లోనే టొమాటోస్, రొయ్యలు బాగా మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఫైనల్గా పావు స్పూను హోల్ గరం మసాలా పౌడర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి వస్తుందండి. అసలు వాటర్ వేయకుండా ఈ ప్రాసెస్లో కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ వదిలేసే టైంలో టమాటో ఎండు రొయ్యల కర్రీకి అసలైన టేస్ట్ని తీసుకొచ్చే మెయిన్ ఇంగ్రీడియంట్ కసూరి మేతి. కసూరి మేతిని పావు స్పూన్ వేయడం మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. ఈ కర్రీకి అసలైన టేస్ట్ ఈ పౌడర్ వల్లే అండి, స్కిప్ చేయొద్దు. ఫైనల్గా సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసి స్టవ్ ఆర్పేసుకోవడమే. ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.